ఈరోజు ఏ దేవుడు కనుకరించిండో తెలియదు, వర్షం పడుతుంది ఆల్రెడీ. వర్షం మళ్ళీ పడకపోతే ఇంకా ఎంజాయ్ చేస్తాము.
వర్షం పడ్డదే కావాలన్నావు
అంటే రొమాంటిక్.
Your fault కాదు, my fault. అది
your fault ఉంది, my fault ఉంది, రెండు ఉన్నాయి అన్న. సారీ అన్న కాదు, కట్ కట్టేందుకు బై మిస్టేక్ వచ్చింది.
తీసుకోబోతున్నా బయటికి.
అమ్మో రోజు వర్షం పడుతుంది.
సరే వచ్చినా బిర్యానీ కావాలంటే.
అరే కూల్గా వెదర్ ఉన్నప్పుడు నువ్వు ఏం తింటావురా?
వెళ్ళిపోదామా?
స్పీడ్ పోదామా? శ్రీను బండి మీద ఈ సైకిల్ ఎందుకు చేస్తున్నావు?
నేను ఒక యంత్రమ కాలం నడిపే ఓ మహిమ ప్రేమ.
ఎందుకు ఇస్తున్నావు?
ఏంటిది? సరే మీరు సరసాలు ఆడతారా? మేము ఆ కారు వెనకాల దాక్కుంటాం.
So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. So ఈరోజు మ్యాటర్ ఏంటంటే బాగా చూస్తుంటారు. యాక్చువల్గా Naini ఎప్పుడు బయటికి తీసుకెళ్ళాను బయటికి తీసుకెళ్ళాను అంటుంటుంది కదా. సో ఈరోజు ఓ ప్లాన్ చేసి బయటికి తీసుకెళ్దాం అనుకుంటున్నా. లైట్గా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి ఈ వానలో. That bike మీద ఎప్పుడు మణికొండలు ఉన్నప్పుడు తీసుకెళ్ళాను పడతాను. తన ఇంటికి వెళ్ళక ముందు తను మళ్ళీ చిత్రపురికి వచ్చినప్పుడు తీసుకెళ్ళలేదు, చాలా మంత్స్ అయిపోయింది. రోజు అడుగుతుంటుంది, అరే తీసుకెళ్ళి కదరా ప్లీజ్, రిటర్న్ దూరంగా వెళ్ళేసి వద్దాం రా కొద్దిసేపు అట్లా పీస్ఫుల్ ఉండడానికి అని చెప్పింది. సో రెడీ అయి ఉండు, సరే బయటికి వెళ్దామని చెప్పా. యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే మన వాళ్ళు కూడా వస్తున్నారు. మీరు అనుకుంటొచ్చు మళ్ళీ అందరు ఎందుకన్నా మీ ఇద్దరు వెళ్ళొచ్చు కదా అని. అంటే మేము ఇద్దరం వెళ్తే కెమెరామెన్ కూడా కావాలి కదా, మళ్ళీ కెమెరామెన్ కావాలంటే కష్టం కదా. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ముందు చిట్టి, మన రాఖీ వీళ్ళందరూ కార్లో వస్తున్నారు. కాకపోతే Nainiకి తెలియదు అది వాళ్ళు వస్తున్నారని. కాకపోతే వాళ్ళు దూరం నుండి మమ్మల్ని రికార్డ్ చేస్తారు. ఇది ఒక మెమొరీలాగా ఉండాలని నేను అట్లా డిసైడ్ అనమాట. సో యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే వీళ్ళందరూ వస్తున్నారని Nainiకి తెలియదు, మేము ఇద్దరం వెళ్తున్నామని తెలుసు. వాళ్ళు వీళ్ళందరూ వస్తున్నారని మళ్ళీ తను డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యి తను ఓపెన్గా ఉండలేదు నాతోని. సో ఇప్పుడు మన మ్యాటర్ ఏంటంటే మళ్ళీ లోపలికి వెళ్ళి Naini దగ్గరికి వెళ్ళి సెకండ్ ఇంట్రో కొడతాం అనమాట. Naini అదేనా కాదు చెప్పు.
మళ్ళీ కూర్చుంటావేంద్రా?
సర్లే కొద్దిసేపు. దా ఇంట్రో కొడదాం.
కొడదాంలే,
కూర్చో మరి, మళ్ళీ ఎందుకు లేచుడు ఎందుకు?
అప్పుడప్పుడు లేచి పోతాం కదా.
ఇంట్రో కొట్టేసి మాట్లాడి కొద్దిసేపు పోదాం అంటున్నాను నేను.
Super.
So
hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. So so guys ఈరోజు వీడియో ఏంటి అని అంటే మా వంశీ నన్ను బయటకు తీసుకుపోతున్నాడు. అంటే అమ్మ చెప్తు చెప్పిన కదా ఆల్రెడీ, అమాస పూర్ణంకి ఒకసారి తీసుకొస్తాడు అడగంగా అడగంగా.
ఒకసారి
ఈరోజు ఏ దేవుడు కనకరించిండో తెలియదు, వర్షం పడుతుంది ఆల్రెడీ. వర్షం మళ్ళీ పడకపోతే ఇంకా ఎంజాయ్ చేస్తాము. సో అంటే రొమాంటిక్.
వర్షం పడ్డమే కావాలన్నావు కానీ
వర్షం సాక్షిగా తెలపని నువ్వు నాకే సొంతం.
అది వద్దులే, మా పిల్లలు ఉంటారు
ఓకే. సో ఆ వర్షం పడుతుంది అని చెప్పేసి అని అన్నా. అంటే పొద్దున యాక్సెప్ట్ చేసిండు తీసుకుపోతా అని చెప్పేసి. అంటే నేను టూ డేస్ బ్యాక్ అడిగితే ఇంటికి పోయినప్పుడు రీసెంట్గా అంటే మార్నింగ్ యాక్సెప్ట్ చేసినాడు. సో మనం అట్లా ఈయన షెడ్యూల్స్ అన్నీ బిజీ ఉంటాయి కాబట్టి టూ డేస్ బ్యాక్ అపాయింట్మెంట్ తీసుకోవాలన్నమాట. సో చేసుకునే వాళ్ళకి లెవెల్లో కూడా టూ డేస్ బ్యాక్ అపాయింట్మెంట్ అంటే ఫస్ట్ తీసుకోవాలి డాక్టర్స్ దగ్గర నేను అనుకున్నా, కానీ ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సరే కానీ ఏ దేవుడు కనికరించిండో తెలియదు కానీ మహాప్రభు పోదామా
పోదు.
నడు
ఎడిపోదాం చెప్పు.
అంటే
మిల్కలు లేవద్దులే.
సినిమా పోదామా
ఏం సినిమా? సినిమాలన్నీ చూసేసినాం కానీ మొన్ననే అన్నీ అందరితో గుంపు పోయినా మొద్దు సపరేట్ పోదామంట.
అంటే ఏదో ఒకటి
ఇంగ్లీష్ సినిమాలు ఇప్పుడు వద్దు, మిషన్ ఇంపాసిబుల్ అన్నీ అర్థం కావాలి మనకు, వద్దు ప్లీజ్.
అంటే ఇంగ్లీష్ సినిమాని కాదు, నేనే కొన్ని చెప్పిన చూడమని, your fault అవన్నీ నేనే చూడమని చెప్పిన.
ఏది సరే సరే Your fault కాదు, my fault అది.
అరే your fault ఉంది, my fault ఉంది, రెండు ఉన్నాయి అన్న. సారీ అన్న కాదు, కట్ కట్టేందుకు బై మిస్టేక్ వచ్చింది.
చేసుకో చెప్పు.
కోపం వస్తే వస్తాయి కదా బ్రో అట్లాంటివి.
వస్తే వస్తే ముందు చెప్పు, చెప్పురా రే బొమ్మ, చెప్పురా బొమ్మది.
బ్రో మీన్స్ not అన్న, బావా రావా ఒకసారి.
సరే చెప్పాడు నీకు నార్మల్ ఇప్పుడు ఈ ఈ వానలో ఎక్కడికి వెళ్ళాలని
సరే పదా. ఈ వెదర్కి ఏడికెళ్ళాలి అని అంటే మంచి బిర్యానీ, తర్వాతకి ఎందుకు తినరు ఈ వెదర్లో గరం గరం బిర్యానీ, తర్వాతకి ఐస్ క్రీమ్.
ఈ టైంలో ఎవడు బిర్యానీ తిండి ఈ వెదర్లో, ఇప్పుడు వానలో?
అప్పుడు హాట్ తిన్న తర్వాతకి స్వీట్గా అట్లా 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 అట్లా
సరే
I wanna hold you. I wanna hold you in my heart.
Bike మీదనే తీసుకోతున్నావా?
బైక్ వద్దు మరి, బైక్ ఏది?
మరి అక్కడికే Vamshi నువ్వు అంత సెట్ చేసుకోవాలి అన్నీ నేనే చెప్తానా?
బైక్ అదే అదే చేసి చేసి బైక్ మీద
అయితే మనం వీడియో కొట్టుకుంటున్నాం కదా, ఎవరు కెమెరా రోల్ చేస్తారు అప్పుడు?
మనమిద్దరమే, ఎవ్వరు ఏముండదు, ఎవ్వరు ఉండరు, ఎవరితో ఉండదు, మన ఇద్దరమే కనిపిస్తాం, ఎవరు ఉండరు.
మన ఇద్దరమే. ఎవరు ఏంటారు ఎవరన్నా ఉంటే తెలుసు Disappoint అవుతాను.
నువ్వు Disappoint నాకు తెలుసా, నాకు తెలుసు, I know it.
పద పోదాం.
నేను అంటే ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను, అదే ఏడుస్తున్నావు కదా, బాగా బాధపడుతున్నావు కదా రోజు, అంటే బయటికి తీసుకో బయటికి తీసుకో అని.
చెప్పు.
సో ఈ రోజు నుండి ప్రతిరోజు ఈవినింగ్ బయటికి తీసుకోపోతా.
ప్రతిరోజు
నువ్వు జిమ్ జాయిన్ అయితే రోజు పొద్దునే లేపి తీసుకోపోతా ఆరు గంటలకు, మనం లేవాయే
ఆడ ఇట్లా అద్దం ఉంది చూడు, ఆడ అద్దం. నేను పొద్దున లెవ్వలేనానే సాయంత్రం ఈవినింగ్ జిమ్ పెట్టుకుంటున్నా.
నమ్మాయే. మరి మేము సిక్స్ ఓ క్లాక్ జిమ్ పోతా నేను పొద్దున, నువ్వు రాత్రి రావాలి.
అవును, నా ఈవినింగ్ జిమ్ షెడ్యూల్ అయిపోయాక ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ బయటకు తీసుకోవద్దు.
సరే సరే ఇప్పటి నుండి
అగస్తే తీసుకోతే చూడు రికార్డింగ్ అవుతుంది. నేను ప్రతి
రికార్డింగ్ మీ అందరి ముందే చెప్తున్నా, ప్రతిరోజు జిమ్ అయి రాగానే తీసుకోబోతున్నా బయటికి.
అమ్మో రోజు వర్షం పడుతుంది.
తహతహ పెంచే తుంటరి దాహం.
వర్షాకాలం వర్షం పడుతుంది,
వర్ష అంటే కాదురా, అది సడన్గా ఎట్లా మార్పు?
తీసుకెళ్ళాలనిపిస్తుంది, తీసుకోపోయినా బాధ రా. ఇది ఏం జరిగినది ఇప్పుడు చేసినా ఒక బాధ, చేయకుండా ఒక బాధ. వాడు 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 రాక రాకొస్తే వంద వంద వీడియో పట్టించిన ఐస్ క్రీమ్ పట్టది, ఐస్ క్రీమ్ పిచ్చి. సో గైస్ వెళ్ళేసి సెల్ఫీ వీడియో పెట్టుకోమంటాం, సెల్ఫీ పెట్టి కొడతాం.
వంశీ చేతు
ఏమైంది
ఏం రాలే
చెప్పు,
చెప్పాలి
ఏం చెప్పాలి?
ఇప్పుడు.
వీడు ఎందుకు పోతున్నావు అంటావు? ఎయిర్పోర్ట్ రోడ్ ఎందుకు పోతున్నావు అంటావు?
ఎయిర్పోర్ట్ రోడ్ ఎందుకు పోతున్నావు నువ్వు అని.
నీకు ఇంక బిర్యానీ ఒకటే నా, ఇంకా ఈ టైంలో మంచిగా పోయి కాఫీ తాగడం టీ తాగడం. ఎప్పుడు నిలోఫర్ నిలోఫర్ అంటావు కదా, అందుకని నిలోఫర్ దగ్గర తీసుకోవద్దా
నీలఫర్ అని అంటే
వద్దా నిలోఫర్?
అట్లేం కాదు కానీ,
సరే వచ్చినా బిర్యానీ తిందాం కావాలంటే.
అరే కూల్గా వెదర్ ఉన్నప్పుడు నువ్వు ఏం తింటావురా?
ఏం తింటాం, చాయ్ తాగుతాం పోయి.
ఏ చాయ్ నీలఫర్లో నాకు నచ్చదు.
అరే మేము హైదరాబాద్ వాళ్ళం రా భయ్, పోయి నిలోఫర్లో తాగుతాం మరి.
అవును మేము కూడా హై చి, తెలంగాణ వాళ్ళము,
తాగాలి కదా మరి.
తాగాలి కదా ఇయ్యాలి కదా. నాకు నాకు
మందుగా మందు అడిగినా నేను చిల్లి బీర్ తాగమన్నాను ఏమన్నా?
చాయ్ తాగా నేను, నేను నీ రక్తం తాగుతాను.
ఏం తాగుతావు మరి? నువ్వు తాగేదో రోజు అది కదా. చెప్పు చెప్పు.
ఆ? ఇప్పుడు అంటే సడన్ గా నన్ను ఎందుకు అట్లా తీసుకోవాల్సి వచ్చింది వీడియో రికార్డింగ్?
నాకు నార్మల్గానే నేను తీసుకెళ్ళి చాలా రోజులు అయింది కదా, మనం ఎప్పుడో మణికొండలో ఉన్నప్పుడు వెళ్ళాం ఇట్లా నైట్ ఇద్దరం బయటికి.
అవును.
ఇట్లా ప్రశాంతంగా బయటికి వెళ్తే కొంచెం పీస్ఫుల్ ఉంటుంది కదా.
ఆ, మరి అట్లయితే లొల్లి లేనప్పుడు బయటకు తీసుకొని సాల్వ్ చేసుకుంటే అయిపోయేదిగా.
లొల్లిల్లు ఉండేటప్పుడు అంటే లొల్లిళ్ళు ఉన్నప్పుడు నువ్వు లొల్లిల్లో కూడా పట్టించుకున్నావు, నన్ను పట్టించుకోలేదు కదా. నన్ను పట్టించుకుంటుంటే అయిపోతుండే.
నేను నేను పట్టించుకున్నా, నీ మీద పట్టించుకున్నా.
నా గురించి నన్ను నమ్మింటే అయిపోతుండే. అరే అట్లా కాదే అని చెప్పినప్పుడు ఇని అరే ఇట్లా కాదురా బయటికి పోదాం అంటే పోయేటోళ్ళు తీసుకున్నప్పుడు కూడా.
ఉహుం.
అప్పుడు వాళ్ళు మాట్లాడినావా నాతో?
నువ్వు మాట్లాడినావా నాతో?
ఏ మరి ఇంకెట్లా మాట్లాడతాను వాడు అమ్మాయిలతో పంచాయతీ.
హలో ఎక్స్క్యూజ్ మీ, నేను లవర్ అన్నప్పుడు నువ్వే తగ్గాలి, అర్థమైందా?
నేను తగ్గినా కాబట్టి నువ్వు ఇంకా నవ్వుతున్నావు ఇప్పుడు.
ఉమ్, లేకపోతే ఏడుస్తుండే, తర్వాత నువ్వే వచ్చి బతిమలాడుతుండే.
నేను సీరియస్ అయ్యింటే మరి మరి అవన్నీ ఎందుకు
అవన్నీ ఎందుకు చేసిందంతా చేసి ఇప్పుడు లొల్లిల లొల్లిల గురించి ఎందుకు తెలుసుకుంటున్నావు Vamshi?
చేసిందంతా చేసా. ఇప్పుడు నేనేం చేసా? నువ్వే నీ ఎక్కువ తీసిలేరు నరుకుతా.
ఆ, ఎందుకు ఇంత మెల్లపోతున్నావు?
ఊరికేనే మాట్లాడుకుంటూ పోతున్నాం కదా, చాలా రోజులు కదా.
ఏ అబ్బా, స్పీడ్ పోదామా?
వెళ్ళిపోదామా? నీ ఇష్టం. పోదామా?
పోదాం
పోతున్నా,
పో.
ఆఫ్ చేసా రికార్డింగ్.
రే
ఏమైంది?
స్పీడు.
ఇంకోసారి నీకు ఇప్పుడు ఇది పనిష్మెంట్ ఏం తెలుసా?
ఆ.
దీనికి బ్రేకులు లేవు ఫస్ట్ థింగ్.
ఏయ్ ఏయ్
ఇంకోటి ఏం తెలుసా, నువ్వు ఇంకోసారి అబ్బాయితో పోతాను, ఇంకోసారి పోతాను, ఇప్పుడు పోతాను.
చెంప పగులుతుంది. అరే పోండ్రా రే. ఆ! అరే అరే మెల్లిగా రా.
నీకు ఇల్లు కూడా మజాకులేదు.
మా అయ్యకు నేను ఒకటే పెద్ద కూతుర్ని, నేను తీసుకోవాలి. ఆ? చీను బండి మీద ఈ సైకిల్ ఎందుకు చేస్తున్నావు?
తీసుకోపోదాం సరే అట్ట
నేను ఒక యంత్రమ కాలం నడిపే ఓ మహిమ ప్రేమ.
ఇంకోసారి పోతావా?
అన్నాను పోను, ఇంకో బాయ్ పేరు కూడా తీయను, పోను.
పోతా చెప్పు ఇంకోసారి పో కదా. పోయినా వరకు ఇంకోసారి ఇదే టార్చర్ ఉంటుంది. నేను ఏం చేయను నిన్ను, ఇట్లా తీసుకొని టార్చర్ చేస్తా.
ఆ, అని ప్రతిసారి నీ మీద బైక్ మీదనే వస్తానేమో. ఇంకా
ఎందుకు తీసుకోపోతా, నేను చెప్పకుండా తీసుకోపోతాను.
నువ్వు స్పీడ్ పెంచినావు అనుకో. వంశీ అరే ప్లీజ్ రా, మా ఇంట్లో నేను ఆ!
కపుల్స్ వస్తుంది, కపుల్స్ వస్తుంది. ఏంది రైట్ వచ్చిందా?
ఏమైంది?
సిగ్గుపడుతుంది
ఏమైంది? ఏమైంది? ఏడికి
ఆ?
ఏడికి పోదాం?
ఏ బ్లష్? ఎక్కడ బ్లష్? పద పోదాం.
ఏమైంది?
మాకేమైనా
Long drive అన్నా?
ఎందుకు ఇచ్చుతున్నావే?
ఇప్పిస్తారా?
ఎవరు పిలిచారు నిన్ను?
లాంగ్ డ్రైవా?
ఉం?
Long drive అన్న ఏంటిది?
ఎందుకు ఇచ్చుతున్నావే?
సరే మీరు సరసాలు ఆడతారా? మేము ఆ కారు వెనకాల దాక్కుంటాం.
లేదు కార్లో పోవంటే కార్లోకి వెళ్ళిపోతాం.
అది చెప్తలేదే.
ఏం చెప్పాలి?
ఏమైంది?
సరే
ఏమైంది మరి ఎందుకు ఇచ్చినావు?
ఏం కాలే. అంటే ఒక్కదాన్ని ఉన్నావు కదా అని.
అంటే మేము రావద్దా? చెల్లెలు వచ్చినా కూడా నీకు ప్రాబ్లమేనా?
చెల్లెళ్ళు వచ్చి మీకు ప్రాబ్లం ఏం లేదు.
అంటే ప్రైవసీ అడిగింది యాక్చువల్లీ, కాకపోతే నేను మీకు చెప్పాను అనమాట.
మరి అందుకే అంటున్నా మీ ఇద్దరు సరసాలు ఆడండి, మేము ఆ కారు వెనకాల దాక్కుంటాం.
ఎట్లా యాక్చువల్లీ అన్న?
సరే పదని తినిపిస్తుంది.
యాక్చువల్లీ ఏంటి?
ఏం లేదు యాక్చువల్లీ, నడు.
నేను ఎందుకు చేసినా చెప్తా ఆగు, నువ్వు దానికి సీరియస్ అయిపోకు.
ఉమ్. ఉమ్.
అరే మేము వచ్చిన చెల్లెలు వచ్చిన హట్ అవుతావు కదా నువ్వు.
అన్ని Disappoint అయితే ఎందుకే?
చెప్పరా.
యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మనం బైక్ మీద వచ్చేటప్పుడు కొన్ని మూమెంట్స్ ఉంటాయి.
ఉమ్.
మనం ఇప్పుడు గ్యాస్ స్పీడ్ వచ్చినవో లేకపోతే ఏదైనా ఉంటాయి కదా, అవన్నీ ఎవరు రికార్డ్ చేస్తారు?
ఉమ్. ఉమ్.
రికార్డింగ్ కోసం మాకు పిలిచినారా అన్న మీరు?
ఎవరెవరు కావాలి? కెమెరామ్యాన్లు, కెమెరామ్యాన్లు ఉండాలి కదా.
హలో, రికార్డింగ్ కోసం మమ్మల్ని పిలిచినారా?
ఆగవే, నువ్వు కవర్ చేస్తుంటే ఏదో కవర్ చేస్తుంటే నువ్వు ఒకదానికి
ఓకే డన్.
రికార్డింగ్ కోసం మిమ్మల్ని. ఓహో, మీరు కూడా అనుకునే బయటకు
సపోర్ట్
ఓకే.
వచ్చారు.
ఏ అనుకోలే, నీకే ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ నువ్వే.
అనుకోలేదు Naini, ప్లీజ్ నువ్వు ఇట్లా మాట్లాడకు, మా మీద అనుమానం పడినట్టు.
ఎందుకు ఇట్లా?
ఓకే
సో
ఓవర్ ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది, మధ్యలో ఎందుకు
ఓకే
సర్లే నీ ప్రైవసీ.
దూరినావు?
ఫుల్ ఉంది.
యాక్చువల్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు
ఓకే, మాకు ఇప్పుడు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
వెళ్ళిపో.
మనం పోతలేం.
అన్న చీ, ఇంత అవమానమా?
సరే మీ కొట్టుకోండి రా, మీరు మీరు కొట్టుకోండి మూతర.
సర్లే, ఇంకా దా ఏదో ఒకటి చెప్పినావు కదా, బాగానే కవర్ చేసినావు కదా. సో గైస్ మా మా గ్లా డ్రైవ్ మా Long drive ఇట్లా మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to.
ఏయ్ చెప్పని ఏ పాపం
ఎంత హట్ అవుతుందన్న ఈమె.
చెప్పినావా?
చెప్పలే.
చెల్లెలతో కూడా బయటకు రావద్దు.
చెప్పు.
యాక్చువల్గా ఏం లేదు, మనము హెల్మెట్స్ అవి కూడా వాడతలేం కదా ఎక్కువ, అందుకని మళ్ళీ మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు రాగ్గాడు కూడా వచ్చిండు, కెమెరామ్యాన్ రాకీతో కెమెరామ్యాన్ రాకీతో Vamshi.
మంచిదే కదా అన్న, thanks అని వచ్చినందుకు. Okay so
అరే మనకి ఉండదా మెమరీస్ ఉండదా ఫ్యూచర్లో?
ఓకే ఇప్పుడు చెప్పినావు, నెక్స్ట్ టైం రిపీట్ చేయకు అన్నా.
మనం ఎందుకు
ముఖం ఎందుకు అట్లా పెట్టినావు మరి?
ఏ ఎట్లా పెట్టలేనే,
ఏమి
నీ ఫేస్లో ఏదో డిసాటిస్ఫాక్షన్ ఉంది కదా, తీసుకోవచ్చు
మంచిగానే ఉన్నా.
మనం ఎందుకట్లా?
కదా.
వెళ్ళిపోదాం దా, దానికి వదిలేసి.
ఏ అట్లా అంటావా వదినా, పాపం ఫీల్ అవ్వదు.
దా వదినమ్మ.
ఇదా ఎందుకు
వదినా
అరే వీడియో కంప్లీట్ చేయరా, మెమోరీస్ అవన్నీ మంచిగానే ఉన్నాయని.
వదినా
ఇప్పుడు అవి రికార్డ్ ఎవరు చేయాలి చెప్పు? మెమరీస్ ఇప్పుడు మనం తీసుకునే మెమరీస్ అవన్నీ
అవునా, మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఏ ఇది ఏ ఫీల్ అవుతలేదు, అది హార్ట్ఫుల్గా వస్తలేదు, అది
అరే నవ్వుతున్నావు కదా, హ్యాపీగా ఉండాలి. వావ్, మీరు మంచిగా వచ్చారు. వావ్ వావ్ అన్న, రికార్డింగ్ చేసినావా అన్న, thank you. Okay
వదినేంది ఇట్లా మాట్లాడుతుందానా?
పిచ్చిలేసింది సడన్గా.
వదినకి కొంచెం
ఎందుకు అది
ట్యాబ్లెట్ వేసుకోండి, ట్యాబ్లెట్ వేపిస్తుంది, ఐస్
పిచ్చింది.
తగ్గిపోద్ది.
క్రీమ్ కనిపిస్తుంది.
సో వీళ్ళందరికీ ట్రీట్ ఎవరు ఇస్తారు? వంశాలు
నువ్వే
నైని అన్న Naini
Naini నేను తోలుకొచ్చినా నేను, నా పేరు ఎందుకు చెప్తున్నావు?
మన ఇద్దరం వచ్చినప్పుడు వచ్చారు వాళ్ళు.
వదినా కదనే Naini,
నువ్వు ట్రీట్ ఇచ్చేది వాళ్ళకి.
ట్రీట్ ఏంటిది?
తోలు వచ్చినందుకు ర్యాపిడో ఖర్చులు, తాగేటందుకు చాయ్ది.
ఆవిడ కార్ కార్ ఇప్పించిన, రిచ్ రిచ్ కార్లో తెప్పించిన ఆల్రెడీ.
అరే ఇంత అవమానం మనకి,
ఓకే ఓహో
వేస్ట్గా వచ్చినాం అన్న.
ఇంత
నువ్వేదో ప్రేమగా
నేనేనా?
అవమానం పిలిచి మరి
పిలిచిన వాళ్ళు అదేమో అట్లా
ప్రేమగానే పిలిచిన నేను.
అవమానం కదన్నా.
ఏ వదిలేసి పాపం అప్పుడప్పుడు అంటే Disappoint అవుతారు మరి, అప్పుడప్పుడు పిలిచి ఎందుకు పిలిచిన అంటే చెప్పే వినవా?
వదినమ్మ ఇట్లుంటుందని అనుకోలేదా?
చెప్పు.
యాక్చువల్గా ఇట్లా ప్రాబ్లం ఉంటుందని పిలిచిన అంతే. వాళ్ళని ఎందుకు పిలుచుకున్నా అంటే మెయిన్ థింగ్ మనం బయటికి వెళ్ళేటప్పుడు మెమరీస్ కావాలా, మనం ఇవి రేపు పొద్దున్న చూసుకోవాలా మనమే.
అవును కావాలి,
దాన్ని ఎవరు తెస్తాడు?
చూసుకోవాలి.
నువ్వు ఇప్పుడు కెమెరా పెట్టుకొని ఏం నేర్పిస్తాం వాళ్ళకి సబ్స్క్రైబర్స్కి?
అవును నేను ఇట్లా నేర్పిస్తుండే.
ఏం నేర్పిస్తే పట్టుకొని ఇద్దరం వీడియోలు తీసుకుంటా వాళ్ళు వాళ్ళు ఇట్లా తీసుకొని కింద పడితే ఎవడన్నా నీ
ఎట్లా
నీతో కష్టములే
నువ్వా
అందల మెట్ట.
మీదకి రాదా నా మీదకి రాదా? అది మనల్ని నమ్ముకొని రోడ్లు అసలు మందు రాడా.
అవునులే, అది కూడా అది కూడా కరెక్టే కదా సార్.
మరి దానికోసమనే ఏదో అట్లా వాళ్ళు వస్తే కొన్ని అది మీరు రికార్డ్ చేశారు మనకి, మన కోసం
అంటే ఇప్పుడు మనం చేసినామని వీళ్ళు చూసినారా?
ఏం ఏం చేసినారు ఏం చేసినారు అన్న?
కొన్ని. నీకెందుకే రికార్డ్ చేసి నువ్వే చూడలే? అయితే మీరు ఫాస్ట్గా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు చూడలేదేమో. ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోయినాం కదా అప్పుడు చూడలేదు, చూసిండర్లే మీరు.
బైక్ రైడ్ లో కూడా ఇట్లాంటివి చేస్తారా?
మా ఇష్టం రా, ఎప్పుడు ఉండదు మాకు ప్రైవసీ, మాకు ప్రైవసీ.
నా పబ్లిక్ ఏంటి ఏం రోడ్ లో ప్రైవసీనా?
చీకటి ఉంది ఆడ, ఆడ చీకటి ఉంది, మాకు ప్రైవసీ అది.
చీకటి ఉందంట.
ఇదేం ప్రైవసీ మాకు తెలియదు.
ఏ వాటర్ this people record చేయలేదు, అవన్నీ రికార్డ్ చేయలేడు, చూడలేదంటే.
రోడ్ లో ప్రైవసీనా?
ఓకే సో అంటే నెక్స్ట్ టైం బయటకని చెప్పినప్పుడు కెమెరా ఏమొద్దు సరేనా?
సో అందుకే అలే ఏమొద్దు, మన ఇద్దరం పోదాం ఈసారి. ఇది ఇది ఒకటే మెమరీ లాగా అంతే.
ఓకే
సాటిస్ఫై, ఓకే, హ్యాపీ.
అట్లెందుకు ఓయో రూమ్కి వెళ్ళొచ్చు కదా.
హ్యాపీ.
ఆడ కూడా కెమెరా పెడతా.
ఇప్పుడేం ప్రాబ్లం లేదు కదా, సాటిస్ఫై అయిపోయింది.
లేదు.
ఇప్పుడు ఇప్పుడు అడగండి, ఇప్పుడు ఏమన్నా ఉంటే అడగండి,
సరే గైస్.
అంతెందుకు ఫస్ట్ ఇక్కడ
అడుగు అడుగు, ఏం కాదు.
ఏంటి గాయస్
అంతెందుకు ఓయో రూమ్కి వెళ్ళొచ్చు కదా, అంత
ఛీ.
హలో అన్న,
ప్రైవసీ.
సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to.
hello.
అన్ప్రొఫెషనల్ రా ఇల్లంతా.
సో గైస్ డే అంటే బైక్ మీద చాలా మంచిగా ఉందన్నమాట.
రిక్వెస్ట్ నాకు సారీ సిస్టర్.
అండ్ ఇంకొకటి నేను కొన్ని కొన్ని చేసుకున్నా, వీళ్ళు ఎవరు చూడలేదంటే అది చాలా, దానికి చాలా thank you. And రాకేనా నీకు కూడా thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Vamshigaadi Muchatlu.